ఇప్పుడు విద్యా వ్యవస్థ సార్, విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిపోతుంది. గ్రామ స్థాయిలో గవర్నమెంట్ స్కూల్లో చేరిన ఒక పసిగుడ్డు ఆ మెదడు వికసించడానికి ఇవ్వాల్సిన ఇన్పుట్ ఏదన్నా ఒక స్కూల్లో ఇస్తురా సార్? మెజారిటీ పేదలంతా గవర్నమెంట్ స్కూల్లో చదవాలి. నీ వర్గాల పిల్లలేమో ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతారు. నీ వర్గాల పిల్లలు ఇంటర్నేషనల్ స్కూల్లో చదివి అది టెన్త్ అయిపోయి ఇంటర్కి వచ్చి డిగ్రీకి వచ్చేసరికి వాడు ప్రయోజకుడు అవుతుండు. నా వర్గాల పిల్లలు స్కూల్లో చేరిన తర్వాత వాడు ఇంటర్మీడియట్ దాకా వస్తాడో రాడో, అసలు వచ్చేలోపే ఏడులో ఆరులో పదిలోనే వదిలేస్తాడో అనే భయభక్తులతోటి భయం భయంగా జీవిస్తున్నటువంటి వ్యవస్థ. అందుకని మనం ఏం చేయాలి? ఈ ఎన్నిక ద్వారానైనా, నిజమైన ఎమ్మెల్యే ఎన్నికలైనా, ఆ ఎన్నికలు సాధారణ ఎన్నికలు ఏ అయినా, ఒక రాజకీయంగా మనం ఎందుకు సమాజాన్ని బాగు చేసి అన్ని రంగాలని గొప్పగా తీర్చిదిద్దడానికి వచ్చే ఒక అవకాశం సార్ ఇది. కాబట్టి విద్యా వ్యవస్థను బాగు చేసుకోవడానికి మాలాంటోళ్ళం ఒకవేళ చట్టసభల్లో ఉంటే కావలసిన నీడ్స్ ఏవైతున్నాయో దాన్ని డ్రాఫ్ట్ చేసి గల్లాబట్టి కొట్లాడి మనం సాధించుకొని వచ్చి ఇక్కడ సాధన మొదలు పెడితే బాగు చేసుకోవచ్చు అని ఆశ. ఇప్పుడు ఇన్స్టిట్యూట్స్ ఎట్లున్నాయి సార్? గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ అన్ని మొత్తం కుప్పగోలిపోతున్నాయి. పందులు కూడా అక్కడ ఉండడానికి ఇష్టపడతలేవు. బాత్రూమ్లు ఉండయి, పరికరాలు ఉండయి, స్టాఫ్ ఉండదు. ఒకవేళ ఉన్న విద్యావంతులకు ఇక్కడ విద్యార్థులకు, టీచర్లకు, లెక్చరర్లకు ఏ సత్సంబంధాలు ఉన్నాయి సార్? నేను ఒక మానవ మెదడుని, నన్ను బాగా తీర్చిదిద్దితే నేను ఇన్నోవేటివ్గా మారుతా, ఇన్నోవేటివ్గా మారి ఈ దేశ సంపదకు నేను ఉపయోగపడతా. ఈ దేశాన్ని తీర్చిదిద్దే క్రమంలో నేను బాగు చేస్తున్నా కాబట్టి నాకు ఇంత భృతి ఇస్తారు, దాని పేరే జీతము అంటారు. అంటే ఈ జీతభత్యాలు తీసుకుంటున్న మా సామాజిక వర్గ ఉపాధ్యాయులు కావచ్చు, స్టాఫ్ కావచ్చు, బలంగా తన మెదడులో వచ్చిన ఆలోచన పెట్టి పనిచేద్దామన్నా కానీ రాజ్యం ఒప్పుకుంటలేదు. కాబట్టి ఆ అడ్డుగోడని మేము తొలగించాలి. మా లాంటి వాళ్ళం చట్టసభలకు పోతే ఈ పని సాధ్యమవుతుంది. పీజీ కాలేజీలు కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, టెన్త్ లోపు కావచ్చు, యూనివర్సిటీలలో కూడా ఏ విధంగా అయితే స్టడీ ఉండాలి, ఏ విధంగా మెటీరియల్ ఉండాలి, వాళ్ళతో సత్సంబంధాలు ఎట్లుండాలి. రూరల్లో, మండల్లో, జిల్లాలలో సార్ మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్లకు, వాళ్ళ తల్లిదండ్రులకు, స్టాఫ్కి, వాళ్ళ పై నాయకులకి ఎక్కడన్నా సంబంధాలుండి ఒక పేరెంట్స్ మీటింగ్ జరుగుతుందా సార్? పిల్లగాడు బడికి పోకపోతే మధ్యలో ఎందుకు ఆపేసిండో, ఎందుకు ఏమైపోయిండో తెలియనీయకుండా కూడా ఇంకా రాజ్యమే కుట్రలు చేస్తుంది. కానీ వాళ్ళ స్కూల్లో వీక్లీ టెస్టులు నాలుగు ఉంటాయి సార్. వారంలో నాలుగు టెస్టులు ఉంటాయి. ఆరు సబ్జెక్టులు ఉంటే ప్రతి సబ్జెక్టులో ఏమవుతుంది అని అడిగి తెలుసుకొని పోయి అక్కడ చెప్పుకుంటారు. మరి మేము లక్షల రూపాయలు కట్టి చదువుకునే అవకాశం లేదు కదా. అంటే ఈ వ్యవస్థని, విద్యా వ్యవస్థని బాగు చేసుకోవచ్చు, ప్రభుత్వ రంగ సంస్థల్ని బాగు చేసుకోవచ్చు. ఏ ఇన్స్టిట్యూషన్ ఏ పద్ధతిలో పనిచేయాలో ఆ రకంగా డిజైన్ చేసుకొని ఆ డిజైన్లో ముందుకు పోయే అవకాశం కాన్స్టిట్యూషన్ అంతా ప్రొవైడ్ చేసింది సార్. దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో మేము మనం లేము కాబట్టి ఆడ ఈ విధానం నడుస్తుంది. ఆ విధానం పోగొట్టాలంటే మేము ఆడ పోయి హండ్రెడ్ పర్సెంట్ కూర్చోవాలి. ఇప్పుడు విద్యావంతులంతా ఆలోచించాలి, ఎవరు వస్తే బాగా, ఎవరు బాగు చేయగలరు, ఏ ఆశయంతో ఎవరు వస్తున్నారు, ఏ బరువు బాధ్యతలతోటి ఎవరు ప్రయాణం చేస్తున్నారు అనేది సమాజాన్ని గుర్తెరగాలని ఈ సందర్భం కూడా చెప్తున్నా నేను.